Here, here, here. Sasha. Camera. Camera వచ్చింది. కెమెరా వచ్చింది. అయ్యో. Sasha, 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 Sasha. No, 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 no.
Hello everyone, welcome to our channel Sasha Archula. ఈ weekend అయితే మేము టొరంటోలో ఉన్న మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. వాళ్ళ అపార్ట్మెంట్ ఎదురుగానే ఒక చిన్న పార్క్ అయితే ఉంది.
సాషా, ఏ మాట అది? కాళ్ళు ఊపుతున్నావు. ఎక్కడ పెట్టావు నన్ను? మొహం ఎక్కడ పెట్టు? ఎక్కడ పెట్టింది చిన్ని తల్లి? సాషా, సాషా.
పార్క్లో సాషాని స్వింగ్లో కూర్చోబెట్టామన్నమాట. తను కొంచెం సేపు ఎంజాయ్ చేసింది, కానీ ఆ రోజు మార్నింగే మా డాడీని ఇండియాకి ఫ్లైట్ ఉండే. సో మేము ఎయిర్పోర్ట్కి అలా వెళ్ళొచ్చేసరికి సాషా కొంచెం టైర్డ్ అయింది. సో దానికి నిద్ర వస్తుంది. ఇక్కడ వీడియో తీస్తుంటే కొంచెం సేపు యాక్టివ్గా ఉంది కానీ తల ఊరికే కిందకి పెట్టేస్తుంది, పడుకోవాలనుకుంటుంది అనమాట స్వింగ్లో. పార్క్లో మా అక్క వాళ్ళ ఇద్దరు అబ్బాయిలు వాటర్ పార్క్ ఉందన్నమాట చిన్నది. అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి వాటర్ గేమ్స్ అంటే చాలా ఇష్టం. వాళ్ళు రెగ్యులర్గా స్విమ్మింగ్ క్లాసెస్కి వెళ్తుంటారు. అలాగే ఇక్కడ వాటర్ చూసేసరికి చాలా ఎక్సైటెడ్గా ఉన్నారనమాట. సాషా కూడా వాళ్ళని చాలా ఎక్సైట్ అవుతుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా తొందరగా ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేసి కలిసిపోతారనమాట. ఇక్కడ కూడా కొత్త ప్లేస్ అయినా పిల్లలతో కలిసిపోయి బాగా ఆడుకుంటున్నారు. సాషా కూడా వాటర్ టచ్ చేస్తుంది కానీ దానికి చాలా చలేస్తుంది. వాళ్ళ పెద్దనాన్న ఆడుతుందో లేదో అన్నట్టు చూస్తున్నారు ఇక్కడ. తను చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ బ్రదర్స్ ఎలాగో ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి దాన్ని చూసి సాషా కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. అలా మా కిడ్స్ అందరూ వాటర్ పార్క్లో చాలా బాగా ఎంజాయ్ చేశారండి. వన్స్ వాళ్ళ గేమ్ అది అయిపోయాక వాళ్ళని అక్కడే ఫ్రెష్ అప్ చేసి ఫ్రెష్ క్లోత్స్ అయితే వేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళకి స్నాక్స్ ఇచ్చి ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching this video. Please like, share and subscribe to our channel.